హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజు అయితే మన video లో ఒక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. దీని ఫుల్ మేకింగ్ video అయితే ఈరోజు చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం బయట కొనే ఇయర్ రింగ్స్ కంటే మన చేతులతో మనం చేసుకునే ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి అన్నమాట. వీటిని మనమే తయారు చేసామని చెప్పినా కానీ ఎవరు నమ్మరు అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి. చాలా ఈజీగా తక్కువ మెటీరియల్తో మనకి అవైలబుల్గా ఉండే వాటితోనే ఈరోజు అయితే ఇవి చూపిస్తాను మీకు. video ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే నేను మన ఛానల్లో బ్యాంగిల్స్ కూడా video చేసి పెట్టానన్నమాట. ఇంకా ఎవరన్నా ఆ video చూడకుండా ఉంటే ఒకసారి చెక్ చేయండి. మరి ఈ ఇయర్ రింగ్స్ని మనం ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఇయర్ రింగ్స్ చేయడానికి ఇది వచ్చేసి నేను చూపిస్తున్న షీటు OHP sheet అంటారనమాట. మనం వేరే వాళ్ళకి సెల్ చేయడానికి, అమ్ముకోవడానికి అయితే ఇది వాడుకోవచ్చు. లేదంటే వ్యాక్స్ స్ట్రిప్ అని ఉంటుంది, అదైనా వాడుకోవచ్చు. అది తక్కువ రేట్ ఉంటుంది అనమాట. చాలా చేసుకోవచ్చు దాంతో ఇయర్ రింగ్స్. కానీ కొంచెం ఇది ఎక్కువ ప్రైస్ ఉంటుంది. అమ్మడానికైతే ఇది మాత్రం వాడాలి ఖచ్చితంగా. దీన్ని ఆన్లైన్ స్టోర్స్లో ఇది దొరుకుతూ ఉంటుంది. బయట స్టేషనరీలో అయితే ఒక్కొక్క షీటు 10 to 15 rupees అమ్ముతూ ఉంటారనమాట. ఈ OHP షీట్స్లో కూడా 2 టైప్స్ ఉంటాయి. ఒకటి హై క్వాలిటీ, ఒకటి మామూలు క్వాలిటీ. ఇక్కడ నేను తీసుకుంది హై క్వాలిటీ అనమాట. ఇది 20 రూపీస్ పడుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి చిన్నగా. ఇలా కట్ చేసుకొని ఇక్కడ నేను B7000 gum use చేస్తున్నాను. ఆల్రెడీ నేను బ్యాంగిల్స్ video లో చెప్పాను ఈ గమ్. ఇప్పుడు దీన్ని ఈ విధంగా OHP sheet పైన కొంచెం గమ్ అప్లై చేసుకొని ఇక్కడ నేను 4 mm రౌండ్ కుందన్ అనమాట. ఇది చూసారా, ఈ విధంగా దీన్ని మనం గమ్ ఎక్కడైతే దానికి వేసామో అక్కడ దీన్ని అంటించుకోవాలి. ఇలా ఇది అంటించుకున్న వెంటనే వేరేది అంటించుకోకూడదండి, మనకి కొంచెం కదులుతూ ఉంటుంది. కొంచెం ఆరిన తర్వాత అంటించుకోవాలి. ఇక్కడ నేను చూపించినది వచ్చేసి పర్ల్స్ చైన్ అనమాట. ఇది స్టోన్ చైన్ కాదు, పర్ల్స్ చైన్ అనమాట. దీన్ని దాని చుట్టూ ఈ విధంగా వచ్చేటట్టు అంటించుకోవాలి. చూడండి, నేను video లో చూపిస్తున్నాను. చిన్నగా జాగ్రత్తగా అంటించుకోవాలి. తడి మీదే అంటించేస్తున్నాను కాబట్టి కొంచెం మనం ఫస్ట్ అంటించిన కుందన్ అనేది కదిలే అవకాశం ఉంటుంది. అందుకని ఈ విధంగా చిన్నగా చేతితోటి ఈ విధంగా అంటించుకోవాలి. ఇలా చూసారా, నీట్గా రౌండ్గా వచ్చేటట్టు దాని చుట్టూ పర్ల్ చైన్ అయితే అంటించేసాను. దీని తర్వాత కొంచెం ఆరిన తర్వాత మనం మళ్ళీ దాని చుట్టూ ఈ విధంగా గ్లూ అనేది అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మళ్ళీ ఆ పర్ల్స్ చైన్ చుట్టూ గ్లూ అంటించిన తర్వాత మళ్ళీ నేను చూపించేది ఇప్పుడు స్టోన్ చైన్ అనమాట. ఇందాక మనం పర్ల్ చైన్ అయితే అంటించాం కదా, స్టోన్ చైన్ అయితే అంటిస్తున్నాను. ఈ పర్ల్స్ చైన్, స్టోన్ చైన్ అన్నీ మనకి ఆన్లైన్ స్టోర్స్లో దొరుకుతూ ఉంటాయి.
మనకి ఎక్కడ సెర్చ్ చేసినా వస్తూ ఉంటాయి. కొంచెం డౌట్ ఉంటుంది, PEARL అని సెర్చ్ చేయండి, పర్ల్ అనమాట, pearl chain. Next stone chain, STONE stone chain అనమాట. దాన్ని సెర్చ్ చేసినా కానీ వచ్చేస్తుంది. ఈ విధంగా స్టోన్ చైన్ కూడా పర్ల్ చైన్ చుట్టూ అంటించుకోవాలి. చూసారా, ఈ విధంగా అంటించేసిన తర్వాత మళ్ళీ ఇంకొక రౌండ్ పర్ల్ చైన్ అయితే అంటించుకోవాలి. ఫస్ట్ మనం కుందన్ అంటించాము, దాని తర్వాత వచ్చేసి పర్ల్స్ చైన్ అంటించాము, తర్వాత దాని చుట్టూ మళ్ళీ స్టోన్ చైన్ అంటించాము, మళ్ళీ ఇప్పుడు దాని చుట్టూ పర్ల్ చైన్ అయితే అంటిస్తున్నాము. మనం జుమ్కా అనేది మనం అదే కింద బుట్ట ఉంటుంది కదా, అది ఎంత సైజ్ అయితే తీసుకుంటున్నామో పైన స్టడ్ అనేది దానికి తగినట్టుగా అంటించుకోవాలి. మనం చిన్న జుమ్కా అంటించుకుంటే ఒక 2 రౌండ్స్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్ద జుంకా అయితే ఈ విధంగా 3 రౌండ్స్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం అంటించేసుకోవాలి నీట్గా. చూసారా, రౌండ్గా వచ్చేటట్టు షేప్ అనేది నీట్గా అంటించేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసేసుకోవాలన్నమాట. చాలామంది కట్ చేసుకునే దగ్గర కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ నేను video లో క్లియర్గా చూపిస్తాను చూడండి ఎలా కట్ చేసుకోవాలనేది. ఈ విధంగా దాని చుట్టూ ఎలాగా మనం కొంచెం కూడా పేపర్ అనేది బయటికి కనిపించకూడదు అనమాట. అలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. నేను చెప్పేదానికంటే మీరు video లో క్లియర్గా చూసారంటే అర్థమైపోతుంది. ఈ విధంగా మనం అంతా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం ఆరిందంటే మనకి అస్సలు కదలదండి, గట్టిగా అయిపోతుంది. మీకు టైం ఉంటే కొంచెం ఆరిన తర్వాత కట్ చేసుకుంటే ఇంకా ఈజీ అవుతుంది మనకి, లేదంటే ఇలా కొంచెం గమ్ము గమ్ముగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకోవాలి రౌండ్గా. ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉన్నా కానీ చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, మనకి చక్కగా రౌండ్గా రెడీ అయిపోయింది కదా. అలాగే ఇంకొక దాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. రెండు కమ్మలకి కదండి, రెండు చెవులకి రెండు స్టడ్స్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం జుమ్కా బేస్ అయితే తీసుకోవాలి. ఈ జుమ్కా బేస్లు కూడా మనకి ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి, మీషోలో కూడా ఉన్నాయండి ఈ జుమ్కా బేస్లు. చూసారా, ఇక్కడ నేను స్టడ్స్ ఏ సైజులో అయితే తీసుకున్నాను, జుమ్కా కొంచెం దానికంటే పెద్దగా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ థ్రెడ్ అయితే నేను గ్రీన్ కలర్ థ్రెడ్ అయితే యూస్ చేస్తున్నాను, లైట్ గ్రీన్ కలరు. మీకు ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ యూస్ చేసుకోవచ్చు. థ్రెడ్ని ఈ విధంగా మనం బ్యాంగిల్స్ చేసుకోవడానికి థ్రెడ్ని ఎలా అయితే చుట్టుకుంటామో అలాగే ఇయర్ రింగ్స్కి థ్రెడ్ కూడా చుట్టుకోవాలి కాబట్టి ఈ విధంగా 25 టైమ్స్ మన దగ్గర ఉన్న స్లేట్కి ఈ విధంగా చుట్టుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. మనం థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవడానికి థ్రెడ్ ఎలా అయితే చుట్టుకుంటామో ఈ జుమ్కా కూడా మనం థ్రెడ్ని అదే విధంగా చుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా మనం 25 టైమ్స్ ముందు వెనక రెండు 25 టైమ్స్ రావాలన్నమాట. ఒక రౌండ్ మొత్తం వచ్చిన తర్వాత అది 1 రౌండ్ అనమాట. ఇలా 25 రౌండ్స్ చుట్టుకున్న తర్వాత మనం సేమ్ బ్యాంగిల్స్ చేసుకోవడానికి ఎలా అయితే కట్ చేసుకుంటామో మొత్తం ఒకే మాదిరిగా సమానంగా పట్టుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసేసుకున్న తర్వాత దీనికి మనం గమ్ అంటించేసుకోవాలి. థ్రెడ్ ప్రాసెస్ అంతా బ్యాంగిల్కి ఎలా అయితే చేసుకుంటామో ఈ ఇయర్ రింగ్ కూడా అలాగేనమాట. ఇలా మనం B7000 gum ఉంది కదా, ఇలా మళ్ళీ ఈ విధంగా అంటించుకోవాలి. ఇలా అంటించేసుకొని దీన్ని కొంచెం ఆరనివ్వాలన్నమాట. ఈ విధంగా చూసారా, ఈ విధంగా ఆరిపోయిన తర్వాత మనం అంటించుకున్నది ఏదైతే ఉందో అది జుమ్కా పైన హోల్లోంచి ఈ విధంగా కిందికి లాగాలన్నమాట. చూసారా, నేను video లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కిందికి లాగి ఇప్పుడు లోపల గమ్ పెట్టుకోవాలి. ఇక్కడ గ్లూ పెట్టుకోవాలన్నమాట. ఈ గ్లూ మీద మనం పైనుంచి దారాన్ని తీసాం కదా లోపలికి, అది ఇక్కడ అంటించేసుకోవాలి. ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా నీట్గా అంటించేసుకోవాలి. video క్లియర్గా చూసారంటే మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదండి, నీట్గా అర్థమైపోతుంది. ఈ విధంగా అంటించుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో ఎడ్జ్ ఉంటుంది కదా మనకి దారంకి, దాన్ని ఈ విధంగా సమానంగా తీసుకొని మళ్ళీ ఆ చివర కొంచెం ఎడ్జెస్ అన్నీ కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. దీనికి పెద్దగా కరెక్ట్గా ఎడ్జెస్ ఉండాలి అనేది ఏం లేదండి, ఊరికే కొంచెం అలా ఎడ్జెస్ అన్నీ నీట్గా కట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ గ్లూ పెట్టుకొని అంటించుకోవాలి. ఇది ఇందాక మనం పల్చగా అంటించాం కదండి, అలా కాకుండా మొత్తం ఉండలాగా అంటించేసుకోవాలి కొంచెం. చూసారా, ఇలా అంత ఒకే దగ్గర దారం మొత్తం అంటించేసుకోవాలి ఉండలాగా. ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడు మనం థ్రెడ్ అయితే జుంకాకి చుట్టుకుందాము. ఫస్ట్ మనం బ్యాంగిల్కి ఎలా అయితే చుట్టుకుంటామో ఈ విధంగా పలుచగా వచ్చేటట్టు చుట్టుకొని దాని మీద ఈ విధంగా బ్రొటన్ వేలు పెట్టుకొని మనం ఇంకొక సైడ్ ఈ విధంగా అంటించుకున్నాం కదా, మళ్ళీ దాన్ని ఇలా కింద నుంచి జుంకా హోల్లోకి పైకి రానివ్వాలి. ఇలా పైకి రానిచ్చి దీన్ని మళ్ళీ మళ్ళీ ఈ విధంగా చుట్టుకోవాలి. గ్యాప్ ఏమి మనకి లోపల జుమ్కా అనేది బయటికి కనిపించకుండా ఈ విధంగా గ్యాప్ లేకుండా చుట్టుకోవాలి. చూసారా, మళ్ళీ సేమ్ రిపీట్ చేయాలండి. మీకు video లో క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది కదా. ఈ విధంగా మొత్తాన్ని అంటించేసుకోవాలి. ఇలా మొత్తం చుట్టుకోవాలి. జుమ్కా అనేది లోపల జుమ్కా అనేది బయటికి కనిపించకుండా ఈ విధంగా మనం ఏ కలర్ థ్రెడ్ అయితే చుడుతున్నామో ఆ కలర్ థ్రెడ్తో మొత్తం కవర్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా మనకి జుమ్కా బేస్ కూడా మనకి థ్రెడ్ ఎలా అయితే థ్రెడ్ బ్యాంగిల్స్కి ఫినిషింగ్ మనకి థ్రెడ్ చుట్టుకోవడంలోనే ఉంటుందండి, అది బ్యాంగిల్స్కైనా ఈ జుమ్కాస్కైనా. ఇలా మొత్తం చుట్టేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ లోపల గమ్ అప్లై చేసేసుకొని అంటించేసుకోవాలన్నమాట.
ఇలా మొత్తం గమ్ అప్లై చేసుకొని అంటించుకోవాలి. ఈ మిగిలిన పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముందే అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే అంటించిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. కొంచెం ఇంకా గమ్ కొంచెం ఎక్కువైనా వేసుకొని నీట్గా అంటించుకున్నారంటే ఇంకా నీట్గా ఉంటుంది మనకి. ఇలా కొంచెం మనకి పైన బయటకు వచ్చిన పోగులు ఏమన్నా ఉన్నా కానీ ఈ విధంగా అంటించేసుకోండి. బయటికి నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కనిపించకుండా. ఒకసారి అంటుకుపోయిందంటే మళ్ళీ ఇంకా ఊడి రాదనమాట. కానీ దానికి టైం పడుతుంది ఆరడానికి, ఒక 1 అవర్ 2 అవర్స్ అని. నెక్స్ట్ ఈ జుమ్కాన్ కూడా సేమ్ అలాగే థ్రెడ్ అనేది చుట్టుకోవాలి. చూసారా, రెండు చుట్టిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇయర్ రింగ్స్ని చేసేసుకుందాము. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి I pins అన్నమాట. వీటిని I pins అంటారు. ఖచ్చితంగా మెయిన్గా కావాల్సింది ఇవే అన్నమాట. మనకి ఇయర్ రింగ్స్ చేసుకోవడానికి I pins కావాలి. వీటిని ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి. ఇవి కూడా నేను ఆన్లైన్ నుంచే తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి పర్ల్స్ అన్నమాట. ఈ పర్ల్స్ మామూలుగా విడిగా అయినా దొరుకుతాయి, లేదంటే ఈ విధంగా దొరుకుతాయి. దాన్ని ఈ విధంగా కొంచెం లూజ్ చేసుకొని అందులోకి మనం ముందుగా తీసుకున్న I pins ఉంటాయి కదా, దాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. మీకు పర్ల్స్ ఇలా ఆల్రెడీ I pins వచ్చిన పర్ల్స్ ఏం లేకపోతే మీరు హెడ్ పిన్స్తో పర్ల్స్ అనేవి ఈ విధంగా చేసుకొని I pins తగిలించుకొని ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ జుమ్కా బేస్లోకి కింద నుంచి హోల్లోంచి పైకి తీసుకోవాలి I pin అనేది. ఇలా పైకి తీసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ పర్ల్ అనేది మనకు కనిపించట్లేదు, జుమ్కా కిందకి రాలేదు. అందుకని చెప్పేసి ఇక్కడ నేను మళ్ళీ ఇంకొక నార్మల్ పర్ల్ తీసుకొని ఈ విధంగా ఐపిన్కి అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని ఇప్పుడు మనం దీనికి కింద నుంచి మళ్ళీ జుమ్కా బేస్ కింద హోల్లోంచి ఇలా ఐపిన్ అనేది పైకి లాగాలి. ఇప్పుడు మనకి చూడండి నీట్గా పర్ల్ అనేది కింద కనిపిస్తూ ఊగుతూ ఉంటుంది కదా, ఇలా ఉంటే మనకి బాగుంటుంది అనమాట జుమ్కాకి. ఇప్పుడు మనం ఈ ఐపిన్కి మళ్ళీ పైన ఇంకొక పర్ల్ అయితే వేసుకోవాలి. చూసారా, ఇలా ఈ పర్ల్ అయితే వేసుకోవాలి. ఇది 4 mm పర్ల్ అనమాట. ఈ వైట్ పర్ల్స్ అంటారు వీటిని. ఆన్లైన్లో సెర్చ్ చేసినా మీకు దొరుకుతాయి. ఇప్పుడు ఈ ఐపిన్ని మనకి ఇంత అవసరం లేదు కాబట్టి కట్ చేసేసుకోవాలి. ఇలా కట్టర్ తోటి ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని నోస్ పైలర్ తోటి బెండ్ చేసుకోవాలి. ఈ నోస్ పైలరు కట్టరు రెండు నేను మీషోలో తీసుకున్నానండి. ఇవి రెండు 150 160కి వచ్చేసాయన్నమాట నాకు. ఇలా బెండ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టడ్ ఉంది కదా, దానికి ఇంకొక ఐపిన్ని ఈ విధంగా అంటించుకోవాలి. చూడండి, ఇలా గమ్ వేసుకొని ఐపిన్ని అవసరమైనంత మేరకు కట్ చేసుకొని ఈ విధంగా అంటించుకోవాలి. ఇక్కడ నేను నోస్ పైలర్తో ఆల్రెడీ ఓపెన్ చేసేసాను అనమాట. దాన్ని క్లోజ్లో ఉంటుంది కదా మనకి. ఇప్పుడు ఇది స్టడ్ అనమాట, ఇయర్ రింగ్స్కి వెనకాల ఉంటుంది కదా స్టడ్స్, అదనమాట. దానికి కూడా ఈ విధంగా గమ్ పెట్టేసుకొని ఈ స్టడ్ని ఈ విధంగా కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు అంటించుకోవాలి. ఇలా దీన్ని కొంచెం ఆరబెట్టుకోవాలండి. ఇది ఆరకపోతే మాత్రం ఊడొచ్చేస్తూ ఉంటాయి. ఆరిన తర్వాత చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు నాకు జుమ్కా చూసానమాట, ఏంటికో కొంచెం బోస్గా ఉన్నట్టు అనిపించింది. అందుకనే ఇక్కడ నేను జుమ్కాకి కింద ఈ విధంగా పర్ల్స్ చైన్ కానీ స్టోన్ చైన్ కానీ అంటిస్తే ఎలా ఉంటుందని అంటించానమాట. కొంచెం మరీ జుమ్కా ఓన్లీ అలాగే ఉంటే బోస్గా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా స్టోన్ చైన్ అంటిద్దామని ఫిక్స్ అయ్యాను. చూడని ఈ విధంగా ఇలా గమ్ అనేది దీని చుట్టూ ఈ విధంగా అంటించేసుకోవాలి. జుమ్కాకి చివరన ఈ చుట్టూ గమ్ అయితే అంటించుకోవాలి. ఇప్పుడు దీనికి మనం స్టోన్ చైన్ అయితే కట్ చేసేసుకొని ఈ విధంగా నీట్గా అంటించుకోవాలి. ఇక్కడ నేను మొత్తం అంటించిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి. రెండు కమ్మలకి ఈ విధంగా స్టోన్ చైన్ అయితే అంటించేసాను. ఇయర్ రింగ్స్ అనేవి మనకి బ్యాంగిల్స్లా కాదండి. మనకి బ్యాంగిల్స్ అనేవి కొంచెం ఆరకపోయినా మొత్తం చేసిన తర్వాత ఆరుతాయి అన్నమాట. ఇవి అలా కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసిన తర్వాత ఆరబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం జుమ్కా వేసుకున్న ఐపిన్ని పైన స్టడ్కున్న ఐపిన్ని ఈ విధంగా రెండు అటాచ్ చేసుకొని మళ్ళీ నోస్ పైలర్ తోటి ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. మనకి అప్పుడు ఇయర్ రింగ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చాయి ఈ ఇయర్ రింగ్స్. ఫస్ట్ ఇక్కడ నేను ఇందాక చూపించలేదు కదా మీకు, ఈ విధంగా స్టడ్కున్న ఈ ఐపిన్ని ఈ విధంగా లూజ్ చేసుకొని మన జుమ్కాకున్న ఐపిన్కి తగిలించుకోవాలి. ఇలా తగిలించుకున్న తర్వాత మళ్ళీ నోస్ పైలర్తో ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్నారంటే మన ఇయర్ రింగ్స్ అనేవి రెడీ అయిపోతాయి. చూసారా ఎంత బాగొచ్చాయో కదా. మనం అస్సలు నేను మేక్ చేశానంటే ఎవ్వరు నమ్మలేదన్నమాట, అంత బాగున్నాయి ఇయర్ రింగ్స్. చూడండి ఎంత షైనీగా ఉన్నాయో. నైట్ ఒకలాగా ఉంటాయి ఇవి, సేమ్ మనకి థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా ఉంటాయో ఇవి కూడా అలాగే ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది ఇయర్ రింగ్స్ కార్డ్ అనమాట. ఈ కార్డ్ అనేది మీ దగ్గర కంపల్సరీగా ఉండాలా అంటే ఉండాల్సిన అవసరం లేదండి. మామూలుగా వేరే వాళ్ళకి సేల్ చేసే పని అయితే ఉండాలి, మామూలుగా మనం ఇంట్లో వాళ్ళకి చేసుకునే పని అయితే ఉండాల్సిన అవసరం లేదు. చూసారా ఎంత బాగున్నాయో కదా ఇయర్ రింగ్స్. నెక్స్ట్ ఇక్కడ మనము వెనకాల స్టడ్స్ అంటించాం కదా, అవి మనం రబ్బర్ స్టాపర్స్తో మళ్ళీ క్లోజ్ చేసుకోవాలి కదా. మనం చెవికి పెట్టుకున్నప్పుడు ఇవి ఖచ్చితంగా కావాలి. వీటిని రబ్బర్ స్టాపర్స్ అంటారు. ఇవి కూడా ఆన్లైన్లో దొరుకుతాయి అన్నమాట. ఈ రబ్బర్ స్టాపర్స్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి స్టడ్స్కి. చూసారా, మనం అసలు ఇంట్లో చేశారంటే ఎవ్వరు నమ్మరు ఈ ఇయర్ రింగ్స్. నేను ఇయర్ రింగ్స్ ఆల్రెడీ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా నమ్మలేదంట ఇవి నేను చేసినవి అంటే, అంత బాగున్నాయి షాప్లో కొనుక్కొచ్చినట్టే. చూసారా, మనం షాప్లో కొనే వాటికంటే ఇవే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఎందుకంటే మనం మంచి గమ్ యూజ్ చేస్తాం కాబట్టి. ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చాయి ఇయర్ రింగ్స్. నేను చేసి ఇచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. చాలా బాగున్నాయని చెప్పారు. ఇవి లైటింగ్ చూడండి ఎలా ఉన్నాయో. ఎండ పడినప్పుడు ఈ విధంగా మెరుస్తూ ఉంటాయన్నమాట. మీరు క్లియర్గా చూడొచ్చు. ఎండలో ఉన్నప్పుడు, నైట్ లైట్స్లో ఉన్నప్పుడు, పార్టీస్కి వెళ్ళినప్పుడు ఇలా బుట్టలు పెట్టుకోలేండి. కాకపోతే మనం ఎండలకు వెళ్ళినప్పుడు మాత్రం ఈ విధంగా నీట్గా షైన్ అవుతూ ఉంటాయి. మరి మీకు ఇయర్ రింగ్స్ నచ్చాయా? నచ్చినట్లయితే మరి మీరు ఇయర్ రింగ్స్కి ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ subscribe చేసుకోండి. అలాగే ఇలా మంచి మంచిగా క్రియేటివిటీస్ చేసే మీ ఫ్రెండ్స్కి ఈ video ని షేర్ చేయండి. లేదంటే మీకు ఎవరికైనా ఇయర్ రింగ్స్ కావాలన్నా కానీ నేను స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి.
అంతేనండి ఈ video. Bye bye.